అన్న అందరికీ నమస్కారము. మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియాకి, పాత్రికులకు అందరికీ, వేదిక మీద ఉన్న అందరికీ నమస్కారము. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు అయిపోయినప్పటి నుంచి మన ఆంధ్రప్రదేశ్కి దరిద్రం చుట్టుకుంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి సంక్షేమ పథకాలు ఈ పదమూడు ఆంధ్రప్రదేశ్ పదమూడు జిల్లాలలో ఇరవై నాలుగు కంటే ముందు ఉన్న అప్పుడున్న ప్రజలు ఇప్పుడు కూడా అదే ప్రజలే. కానీ అప్పుడున్న హ్యాపీనెస్ ఇప్పుడున్న హ్యాపీనెస్కు చాలా డిఫరెన్సెస్ వచ్చినాయి. కూటమి ప్రభుత్వము ప్రజలని మోసం చేసి వాళ్ళు ఇచ్చిన తప్పుడు హామీలు, ప్రభుత్వాలు ప్ర ప్రభుత్వం ఏర్పడి దాదాపు పదమూడు నెలలు పైన అయిపోతుంది. మీరు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి ఈ రోజు వరకు మీరు అమలు చేసింది ఏంది? మీరు అది గ్యాస్ సిలిండర్ పోయిన ఏడాదికి ఒక సిలిండర్ ఇచ్చినారు, ఏడా ఒక ఏడాదికి మూడు సిలిండర్లు అన్నారు. అయితే ఒక ఏ ఒక సిలిండర్ ఇచ్చి దాన్ని చేతులు దులుపుకున్నారు. మరి మా తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు అధికారం వచ్చినాక మా నాయకుడు, మా జిల్లా, మా రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు మూడు నెలలకే మీరు ఢిల్లీలో మాకు జాతీయ దగ్గర నుంచి ధర్నా చేసుకుంటారు మొదలుపెట్టారు. అంటే మా నాయకుడు జాతీయ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, గ్రామ స్థాయి, మండల స్థాయి వరకు మేము ధర్నాలు, రాస్తారోకులు మేము ఒత్తిడి తీస్తే కానీ పోయిన నెల మీరు జూన్లో, జూలైలో మీరు ఆ తల్లికి వందనం అన్నారు. ఆ తల్లికి వందనం అనే పేరు కూడా మీరు సెట్ చేయలేకపోయినారు. అది తల్లికి వందనం అనేది నారా లోకేష్ బాబు గారి మనసులోంచి వచ్చిన పే మాట అని మన ముఖ్యమంత్రి వారు గారు చెప్తారు. అది అమ్మఒడి అని ఆ రోజు ఆనాడు మా ముఖ్య మాజీ ముఖ్యమంత్రి జన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన మాటనే. మీరు రాష్ట్రంలో ఎక్కడన్నా ఏ మహిళని కానీ, ఏ పిల్లల వాడిని కానీ, ఏ స్టూడెంట్ని అడగండి, అమ్మఒడి అనే నోటి నుంచి వచ్చేది, తల్లికి వందనం అనేది రాదు. అంటే మీరు ఆడనే అటర్ ఫ్లాప్ అయినారు. ఇంకా ఆ రెండు స్కీమ్లు తప్ప ఈ కూటమి ప్రభుత్వం ఏమి అమలు చేసింది ప్రజలకు మీరు వివరంగా మీరు చెప్పాలా? దాని పోరాటంగానే ఈరోజు రాష్ట్ర స్థాయిగా మేము జాతీయ స్థాయిగా ధర్నాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల అండగా ఉంటుందని. మీకు ప్రతిసారి డైవర్స్ పాల్ పాలిటిక్స్. ఇప్పుడు ఈ సమస్య వచ్చింది అంటేనే వెంటనే ఎవరినన్నా అరెస్ట్ చేసి టీవీలలో మొత్తం మీకు సంబంధించిన ఎల్లో మీడియాని తీసుకొచ్చి అతన్ని అరెస్ట్ చేయడము, ఇతన్ని అరెస్ట్ చేయడం. నిన్న రీసెంట్గా మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినారు. అంటే మీరు సంక్షేమం చేయలేని విషయం వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైనా నిలదీసి ప్రజలలోకి పోయి బాగా క్షేత్ర క్షేత్రస్థాయిలో తీసుకుపోయి మిమ్మల్ని ప్రశ్నించే వాయిస్ వచ్చే లోపల డైవర్స్ పాలిటిక్స్ చేస్తున్నారు. అంటే నిన్న మిథున్ రెడ్డి గారిని అసలు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడమే మీ దగ్గర లేని సాక్ష్యాలు తీసుకొచ్చి ఊక కుట్రపరంగా పడి ఈరోజు అక్రమంగా అరెస్ట్ చేసినారు. మీకు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రయ్య గారు పెద్దలు, మాజీ మంత్రివర్యులు, వాళ్ళ మీద ఆయన కక్ష మీద కొడుకునన్న కనీసం కనీసం ఆయన అరెస్ట్ చేయలేక కనీసం కొడుకునన్న అరెస్ట్ చేయాలా, మాకు మా మేము హ్యాపీగా ఉండాలా, మా మనసు హ్యాపీగా ఉండాలా, నా కూటమి ప్రభుత్వం ఈరోజు అమలు చేస్తున్న పరిస్థితులు మేము హ్యాపీగా ఉండాలంటే కనీసం కొడుకునన్న అరెస్ట్ చేయాలని మీ దగ్గర ఎవిడెన్స్ కానీ సాక్ష్యాలు కానీ ఎటువంటివి లేకుండా ఈరోజు మీరు పరిపాలన చేసి అతన్ని తీసుకొచ్చి జైలు పంపించే పరిస్థితి వచ్చింది ఈరోజు మీ కూటమి ప్రభుత్వం. నేను ఒకటే ఈ వేదిక నుంచి అడుగుతున్న కూటమి ప్రభుత్వం, అయ్యా మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు మీరు ప్రజలకు హామీలు ఇచ్చినారు, ప్రజలకు మీరు ప్రజ ప్రజల పాలన చేయండి, మీరు కక్షపూరిత పాలన చేయొద్దండి. మీకు పొద్దున్న లేచినప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కనపడితే కానీ, జగన్మోహన్ రెడ్డి ఫోటో కనపడితే కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కనపడితే కానీ, ఆయన జెండా వైఎస్ఆర్ కలర్ కనపడితే కూడా భయపడుతున్నారు. వీని అరెస్ట్ చేయండి, వాడిని అరెస్ట్ చేయండి, వాడిని పట్టుకోండి, వీని పంపించండి జైలుకి అని. మీకు అందుకు భయం అవుతుంది. మీకు ప్రజలు వేసింది ఓట్లు పరిపాలన చేయనీకే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేసినారా, నిలదీస్తారు. మనకు రాజ్యాంగంలో రాసిన హక్కు, ప్రతి మానవునికి అడిగే హక్కు ఉంది భారతదేశంలో. అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిపోయిన హక్కు ఇది. ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తారు. నువ్వు తప్పు చేస్తే మేము అడుగుతున్నాము, ప్రజలకు మోసం చేసినాం కదా, నువ్వు చెయ్యి అని మేము అడుగుతాము. నువ్వు ఎందుకు దాన్ని ఉలిక్కిపడి ప్రతిదానికి నేను ప్రశ్నిస్తే నా మీద కేసు, ఇట్లా ఇట్లా చేసుకుంటూ పోతే ప్రజలు రేపు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో, రాబోయే ఎలక్షన్లలో మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. మనము ట్రాన్స్పరెంట్గా ఉండాలి. ఒకటి మన పరిపాలన చేస్తే ట్రాన్స్పరెంట్గా, అది ట్రాన్స్పరెంట్ అనేది మా నాయకుడు చూపించినాడు. ఎవరు అక్కడ బటన్ ఒత్తితే ఆ రోజు గత ఐదేళ్లలో అక్కడ బటన్ ఒత్తితే డైరెక్ట్ లబ్ధిదారికి అకౌంట్లో అమౌంట్ పడేది. ఆ విధంగా మీరు పరిపాలన చేయండి. సరే, దేవుడు మాకు ఈసారి మాకు అధికారం ఇలా పై పై వన్ ఆశలు ఉన్నాయి మావి. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ప్రజల ఆశలు ఉంటాయి, పై వన్ దీవెన ఉంటుంది. ఖచ్చితంగా రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండుకు వచ్చిందని మేమేదో బాధపడుతున్నామని కాదు. ఖచ్చితంగా రేపు దేవుడు రెండు వేల ఇరవై తొమ్మిది కంటే అంతకంటే ముందు వచ్చిన ఎలక్షన్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. ప్రజల ప్రజల ఎంట ఉండి మేము సంక్షేమ పథకాలు ముందు మొదట ఎట్లా ఇచ్చినామో ఇప్పుడు కూడా అదే విధంగా ఇస్తామని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై జగన్.